Lok Sabha ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ బీజేపీ పార్టీ అభ్యర్థి Etela Rajender Kapra సర్కిల్, శ్రీరామ్ నగర్, సాయిరామ్ నగర్, సాయిబాబా నగర్లలో 1000 మంది నాయకులు, కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో మాజీ ఎమ్మెల్యేలు ఎన్వీఎస్ఎస్ ప్రభాకర్, బేతి సుభాష్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డి, మాజీ MBC chairman Taduri Srinivas, Kapra division అధ్యక్షుడు వినోద్లు పాల్గొన్నారు. కమలం గుర్తుకు ఓటు వేసి తనని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తే మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. మూడోసారి నరేంద్ర మోడీ ప్రధాని అవుతాడని జోస్యం చెప్పారు. రాబోయే 5 సంవత్సరాలు ఉచితంగా ఒక్కొక్కరికి 5 కిలోల చొప్పున రేషన్ బియ్యం అందిస్తానని మోడీ బీజేపీ ప్రభుత్వం ప్రకటించిందని తెలిపారు.
రామాలయాన్ని కూలగొట్టి ఇవాళ ఆనవాళ్ళు లేకుండా చేస్తే 500 సంవత్సరాలుగా అనేక మంది రామాలయం కావాలని చెప్పి తమ ప్రాణాన్ని పణంగా పెట్టిండ్రు. మీకు తెలుసు, చివరికి కరసేవ చేసింది. మోడీ గారు 3 ఏళ్ల కాలంలో ఆలయాన్ని నిర్మాణం చేసి ప్రతి బస్తీకి, ప్రతి ఇంటికి అక్షింతలు పంపించి భారత ప్రజలు చల్లగా ఉండాలని చెప్పి ఇవాళ మన ఆలయాన్ని కాపాడే ఇంతకుముందు మా వాళ్ళు చెప్పింది కాబట్టి ఇవాళ మనం తింటున్న బియ్యం ఒకనాడు ఎన్టీ రామారావు 2 రూపాయల కిలో బియ్యం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేది. కానీ ఇప్పుడు మాత్రం ఈ బియ్యం రాష్ట్ర ప్రభుత్వం ఇస్తలేదు. 5 కిలోల బియ్యం కరోనా కష్టకాలంలో ఉపాధి లేక దివాళా తీసిండ్రు నా బస్తీవాసులు, పేదవాళ్ళని చెప్పి ఈ దేశంలో 80 కోట్ల మందికి నెలకు మనిషికి 5 కిలోల చొప్పున ఇవాళ 5 సంవత్సరాల బియ్యం ఇచ్చి మరొక 5 సంవత్సరాలు పేదలకు బియ్యం ఇస్తా అని చెప్పిన బిడ్డ నరేంద్ర మోడీ బియ్యం ఇస్తున్న బిడ్డ అంట పిలిస్తే పలికే బిడ్డగా ఉంటా, మీకు ఏ సమస్య వచ్చినా ఆ సమస్య పరిష్కారంలో మీ వెంట ఉంటా అని చెప్పి మాట ఇస్తూ అవసరమైతే కొట్లాడికైనా రెడీగా ఉంటా, ఇవాళ అవసరమైతే మోడీ గారి దగ్గర దరఖాస్తు ఇచ్చి సమస్య పరిష్కరిస్తా అని చెప్పి మనం చేస్తూ ఇంత గొప్పగా ఈ సాయిరామ్ నగర్ కాలనీలో కావచ్చు, ఇవాళ ఈ 2 బస్సులలో హారతి పట్టి పూల వర్షం కురిపించి స్వాగతం పలికిన మా ఆడబిడ్డలందరూ కూడా మీరు అప్రమత్తంగా ఉండాలి. మళ్ళీ డబ్బులిచ్చి మద్యం తాగిపించి గోల్మాల్ చేసే ప్రయత్నం రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తుంది. ఆ డబ్బుకి ఆ మద్యానికి లొంగే జాతి కాదు తెలంగాణ జాతి. తెలంగాణ జాతి ఆత్మగౌరవం కలిగిన జాతి అని చెప్పి ఎలుగెత్తి చాటి ధర్మాన్ని న్యాయానికి పట్టం కట్టాలి, భారతీయ జనతా పార్టీ గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ.